నువ్వెక్కడికి వెళ్ళనవసరం లేదు శ్రీవల్లి, అత్తయ్య గారి కూతురుగా నువ్వు ఇక్కడే ఉంటున్నావు అని దాత్రి చెప్పటంతో చీ అంటూ వైజయంతి గదిలోకి వెళ్ళి, అయ్యో దాన్ని ఇంట్లో నుంచి పంపించేస్తే పీడ పోతుందనుకుంటే నా మెడకే ఇలా చుట్టుకుంటుందని నేను అస్సలు అనుకోలేదే, ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా నిరూపించుకోవాలి అని వైజయంతి తల పట్టుకొని కూర్చొని ఉంటుంది. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి, పిన్ని మీరు ఏదైనా తప్పు చేసి ఉంటే ఒప్పేసుకోండి, అంతేకాని మీరు ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పండి, ఇప్పుడు మీరేం చేశారో చెప్పేయండి, అప్పుడు బాబాయ్ మిమ్మల్ని క్షమించేస్తాడు, లేకపోతే ఆ ఫోటో ఎవరిదో చెప్పండి, శ్రీవల్లి కన్న తల్లి మీరు కాకపోతే అసలు కన్న తల్లి ఆ ఫోటోలో ఎవరో ఉండేది చెప్పేయండి, అన్ని నిజాలు బయటికి వచ్చేస్తాయి అని కౌశిక్ అంటే, చూడమ్మి నాకేం తెలీదు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. చూడండి పిన్ని, నిజం ఎప్పటికైనా బయటికి వస్తుంది, ఎక్కువ రోజులు దాచిపెట్టలేరు, నేను చెప్పాల్సింది చెప్పాను అని కౌశిక్ వెళ్తుంది. తర్వాత యువరాజు శ్రీవల్లి నిజంగానే వైజయంతి కన్న కూతురు అని అనుకుంటూ, చ అమ్మ ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు, చీ కొట్టే విధంగా చేసుకుంది అని అంటూ ఉంటే, మీ నాన్న మాత్రం ఏమైనా తక్కువ చేశాడా, మీ నాన్నేమో ఒక కొడుకుకి జన్మనిస్తే ఈవిడేమో కూతురికి జన్మనిచ్చింది, మీ ఫ్యామిలీ అంతా అంతే అని నిషి తిడుతూ ఉంటుంది. చ ఎవరైనా కన్న తల్లిదండ్రుల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు, నేనేంటో ఇలాంటి వాళ్ళ కడుపున పుట్టాను, చెప్పుకోవటానికే తల దించుకునేలా ఉంది అని యువరాజు బాధపడుతూ ఉంటే, దీనికంతటికీ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది యువరాజు, శ్రీవల్లిని చంపేద్దాం, అప్పుడు మనకు ఎలాంటి బాధ ఉండదు అని నిషి అంటే, ఏం మాట్లాడుతున్నావు నిషి, నీకేమైనా పిచ్చి పట్టిందా? అయినా ఆ అమ్మాయి ఏం పాపం చేసిందని ఆ అమ్మాయిని చంపేయటానికి? తప్పు చేసిన వాళ్ళని మనం శిక్షించాలి కానీ ఏ తప్పు చేయని శ్రీవల్లిని చంపేయటం ఏంటి అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. ఏంటి నీ చెల్లెలని అప్పుడే ప్రేమ పొంగుకు వస్తోందా? ఒకవేళ ఏదైనా చేసి ఉంటే రక్త కన్నీరు కార్చేవాడివేమో అని నిషి అంటే, చూడు నిషి, ఎంతైనా తను నా చెల్లెలు, నా తోబుట్టువు, అలా మాట్లాడకు అని యువరాజ్ అంటాడు. అప్పుడే దాత్రి శభాష్ యువరాజ్ అంటూ క్లాప్స్ కొడుతూ అక్కడికి వస్తుంది. ఇక కేదార్ కూడా పక్కనే ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని యువరాజ్ అంటే, అవును నువ్వు మాట్లాడిన దానికి మరి నేను చప్పట్లు కొట్టాల్సిందే కదా, ఇప్పుడు మీ అమ్మకి పుట్టిన శ్రీవల్లి నీకు తోబుట్టువు, నీ చెల్లి అవుతుంది, శ్రీవల్లిని చంపేయటం ఏంటి అని మాట్లాడుతున్నావు, మరి మీ నాన్నకు పుట్టిన కేదార్ని మాత్రం చంపటానికి నువ్వు రెడీగా ఉన్నావు, నీ భార్య ఏమో శ్రీవల్లిని చంపేస్తామంటే నా చెల్లి నా తోబుట్టు అని మాట్లాడుతున్నావు, మరి కేదార్ నీకు రక్తం పంచుకు పుట్టిన అన్నయ్య కాడా, కేదార్నైతే చంపేస్తావా అని దాత్రి అడుగుతూ ఉంటే, ఈ వజ్రపాటి కుటుంబానికి కేవలం ఒక్కగానొక్క వారసుడు అది నేను మాత్రమే, అది నేనే ఈ సామ్రాజ్యానికి రారాజుని అని యువరాజ్ చెప్తూ ఉంటే, రాజు అని గొప్పగా చెప్పుకోవటం కాదు, కుటుంబానికి మంచి చేయాలి, ఆ సామ్రాజ్యానికి మంచి చేస్తేనే రాజుకి విలువ ఉంటుంది, అది నువ్వు అర్థం చేసుకొని కేదార్ని అన్నయ్యగా భావించి అంగీకరిస్తే బాగుంటుంది అని దాత్రి అంటే, అది ఎప్పటికీ జరగదు అని యువరాజ్ అంటాడు. పోనీలే యువరాజ్, నన్ను అన్నయ్యగా ఒప్పుకోకపోయినా పర్వాలేదు, శ్రీవల్లిని చెల్లెలుగా అంగీకరించావు చూడు, ఇది నాకు సంతోషాన్ని ఇస్తోందని కేదార్ చెప్పి దాత్రి కేదార్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత కౌశికి కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటే దాత్రి కీర్తి పాపకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. నువ్వు ఆ రోజు రౌడీలని భలే కొట్టావు, భలే కుమ్మేశావు అని కీర్తి సైగ చేస్తూ ఉంటే ఇష్యూ అవన్నీ అమ్మకి అస్సలు తెలియకూడదు, చెప్పొద్దు అంటూ దాత్రి సైగ చేస్తూ ఉంటుంది. అలాగే అలాగే అని కీర్తి అంటుంది. తర్వాత కేదార్ బయట గార్డెన్లో కూర్చొని ఈ సామ్రాజ్యానికి నేను మాత్రమే వారసుని, నువ్వు ఎప్పటికీ వారసుడివి కాదు అని యువరాజ్ మాట్లాడిన మాటల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే కేదార్ బాధపడకు అంటూ దాత్రి ఓదారుస్తూ ఉంటుంది. పోనీలే దాత్రి, యువరాజు శ్రీవల్లినైనా తన చెల్లెలుగా అంగీకరించాడు, నాకు ఆ అదృష్టం లేదులే అని కేదార్ అంటే అలా బాధపడకు కేదార్, ఇంకా శ్రీవల్లి విషయంలో వైజయంతి అత్తయ్య గారు ఏం చేయటానికైనా దిగజారు అనిపిస్తోంది, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. శ్రీవల్లి నీకంటే చాలా బెటర్, శ్రీవల్లిని మామయ్య గారు యాక్సెప్ట్ చేశారు, ఒక్క అత్తయ్య గారు తప్పించి అందరూ అంగీకరించారు అని దాత్రి అంటే అవును దాత్రి, నాకే ఎవ్వరూ లేకుండా అయిపోయారు, శ్రీవల్లికి ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు అని కేదార్ అంటే నువ్వు అలా ఎందుకు బాధపడుతున్నావు కేదార్, నీకు కూడా ఎవరో ఒకరు ఉండే ఉంటారు అని దాత్రి అంటుంది. ఎవరున్నారు దాత్రి, నాకు ఎవరూ లేరు కదా అని కేదార్ అంటే ఆ రోజు రోడ్డుపై మనం మీ అమ్మగారి ఫోటో చూసాం కదా, ఆ బ్యాగ్లో కూడా అమ్మాయి బట్టలే కదా ఉన్నాయి, అంటే తన రక్త సంబంధీకులు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకోవటానికే మీ అమ్మగారి ఫోటో పట్టుకొని తిరుగుతూ ఉండొచ్చు కేదార్, మనం ఆ అమ్మాయిని పట్టుకుంటే అన్ని నిజాలు బయటికి వస్తాయి అని దాత్రి అంటే కానీ ఆ అమ్మాయి ఎక్కడ ఉందో మనకు ఎలాంటి ఆచూకీ కూడా తెలియదు కదా దాత్రి, ఎలా తెలుసుకోవటం అని కేదార్ అంటాడు. ఆ కేదార్, నాకు ఒక ఐడియా వచ్చింది, మహల్లో ఉన్న గుమస్తా గారిని మనం మీ అమ్మగారి గురించి ఏవైనా డీటెయిల్స్ అడిగితే ఈ నిజాలన్నీ బయటికి వస్తాయేమో, ఆయనకి తెలిసినన్ని నిజాలు ఎవరికి తెలియవు కదా అని దాత్రి అనడంతో సరిగ్గా గుర్తు చేశావు దాత్రి, పద వెళ్ళి కనుక్కొని వద్దామని కేదార్ అంటాడు. జీడీకేడి ఆఫీస్లో ఉండగా ఇక రమ్య పద అంటూ గుమస్తాని వాళ్ళ దగ్గరికి తీసుకువస్తుంది. రమ్య నువ్వు వెళ్ళు, మేం మాట్లాడతామని చెప్పటంతో రమ్య వెళ్ళిపోతుంది. సార్ నేను నిజాలన్నీ చెప్పేశాను కదా, మళ్ళీ ఎందుకు సార్ నన్ను తీసుకువచ్చారని గుమస్తా అడుగుతూ ఉంటే మా అమ్మ గురించిన నిజాలు తెలుసుకోవాలి అని కేదార్ అంటాడు. అన్ని నిజాలు అప్పుడే చెప్పేశాను కదా అని గుమస్తా అంటే నువ్వు మర్చిపోయినవి ఏమైనా ఉంటాయేమో తెలుసుకుందామని ఇలా పిలిపించాము, మా అమ్మని ఆఖరిసారిగా నువ్వు చూసింది ఎప్పుడు అని కేదార్ అడగటంతో నువ్వు రెండేండ్ల బిడ్డగా ఉన్నప్పుడు మీ అమ్మగారు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చూశానని చెప్పాను కదా సార్, అంతేనని గుమస్తా చెప్పటంతో బాగా గుర్తుకు చేసుకొని చెప్పు, తర్వాత ఇంకెప్పుడూ చూడలేదా అని దాత్రి కేదార్ ప్రశ్నిస్తూ ఉంటారు.
ఇప్పుడు గుర్తుకు వచ్చింది. అక్కడి నుంచి రెండేండ్ల తర్వాత మీ అమ్మగారు ఆటో దిగుతూ నాకు ఒకసారి రోడ్డుపై కనిపించారు. అప్పుడు ఆవిడ కడుపుతో కూడా ఉన్నారు. పైగా నువ్వు పక్కన కూడా ఉన్నావు అని గుమస్తా చెప్పటంతో ఏంటి ప్రెగ్నెంటా ఆవిడ అని దాత్రి కేదార్ షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవును, నీకు ఖచ్చితంగా తమ్ముడో చెల్లెలో ఉండి ఉండొచ్చు అని, తాను రెండోసారి కడుపుతో ఉన్న విషయం పుట్టింట్లో వాళ్ళకి చెప్పొద్దు అని నన్ను వేడుకున్నారు. నాతో ఎక్కువగా మాట్లాడలేదు. నేను మాట్లాడించినా కూడా మాట్లాడకుండా ఎక్కువసేపు ఉండకుండా వెళ్ళిపోయారు అని గుమస్తా చెప్పటంతో సరే నువ్వు వెళ్ళొచ్చు రమ్య, ఇతన్ని తీసుకువెళ్ళు అని దాత్రి కేదార్ చెప్తారు. ఇక ఇద్దరు బయటికి వచ్చి మనం అనుకున్నది నిజమే కేదార్, నీకు చెల్లి ఉంది అని దాత్రి అంటుంటే అవును చాలా సంతోషంగా ఉంది దాత్రి అని కేదార్ అంటే, కేదార్ నాకెందుకో శ్రీవల్లి అమ్మగారు వైజయంతి అత్తయ్య గారు కాదనిపిస్తోంది. మీ అమ్మగారు శ్రీవల్లి అమ్మగారు ఒకటే అనిపిస్తోంది. దీనికంతటికీ కారణం శ్రీవల్లి ఇంటికి వచ్చినప్పటి నుంచి వైజయంతి అత్తయ్య గారు ప్రవర్తించిన తీరే. శ్రీవల్లిని ఇంట్లో నుంచి గెంటేయడానికి చాలాసార్లు ప్రయత్నించింది. ఇప్పుడు శ్రీవల్లి నీ చెల్లి అన్న నిజం అందరికీ తెలిస్తే మళ్ళీ ఆస్తి హక్కులో వాటా మీరు అడుగుతారని భయపడి ఈ విషయం చెప్పకుండా నిజాన్ని దాచిపెడుతూ ఉండొచ్చు. తను కన్న తల్లి అని నిజం ఒప్పుకోవటం లేదు, ఆ ఫోటోని చూపించటం లేదు. ఖచ్చితంగా శ్రీవల్లి నీ సొంత చెల్లె అయి ఉంటుంది అని దాత్రి అంటే ఇంతకన్నా సంతోషం వేరొకటి ఇంకేం కావాలి దాత్రి, పద అవునో కాదో ఇంటికి వెళ్ళి తేల్చుకుందాం అని కేదార్ అంటాడు. తర్వాత కౌశికి కీర్తి పాపకి అన్నం తినిపించటానికి వెంట పడుతూ బతిమలాడుతూ తిప్పలు పడుతూ ఉంటుంది. అక్క నేను తినిపిస్తాను ఇలా ఇవ్వు అని శ్రీవల్లి అంటే పర్వాలేదులే శ్రీవల్లి నేనే తినిపిస్తానని కౌశికి చెప్తుంది. అప్పుడే వైజయంతి ఇదంతా దూరం నుంచి చూస్తూ వరుసలు కలిపి ఇప్పుడు నా కొంప ముంచుతున్నారు కదా, ఛ ఏంటో దరిద్రం ఇలా పట్టుకుంది అని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్ శ్రీవల్లి దగ్గరికి వచ్చి అమ్మ శ్రీవల్లి నేను మా అమ్మ ఫోటో నీకు చూపిస్తాను, నువ్వు మా అమ్మ ఫోటో చూసి ఎక్కడైనా చూసావేమో చెప్పు, తర్వాత మీ అమ్మ ఫోటో కూడా నాకు చూపించు అని అడగటంతో అలాగే అన్నయ్య, కానీ ఎందుకు ఇదంతా అని శ్రీవల్లి అంటే చూసిన తర్వాత నీకే అర్థమవుతుందిలే అని దాత్రి అంటుంది. అమ్మో ఇప్పుడు కనుక ఆ ఫోటోని వీళ్ళు చూశారంటే సుహాసిని వీళ్ళమ్మ అని ఇద్దరికి నిజం తెలిసిపోతుంది. అప్పుడు ఆయన నన్ను ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేసినా గెంటేస్తాడు, ఎందుకంటే శ్రీవల్లిని అనాథని చేసినందుకు. ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు ఆ ఫోటోని చూడకూడదు అని వైజయంతి మనసులో అనుకుంటూ ఏయ్ ఆగండి, ఏంటే నువ్వు నా కూతురు అని చెప్పి ఇక్కడే తిష్ట వేశావు, అసలు నువ్వు నా కూతురివి కాదని నేను నిరూపించుకునేంత వరకు నువ్వు ఎవరితోనూ మాట్లాడడానికి వీల్లేదు అని వైజయంతి కండిషన్ పెడుతూ ఉంటే ఏంటి పిన్ని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని కేదార్ నిలదీస్తూ ఉంటాడు.